హే గాయ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, సంక్రాంతి బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను, ఓకేనా? అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. అంటే అయిపోయింది కదా, ఇప్పుడు చెప్తారేంటి అనుకోవద్దు. సో వీడియోల పరంగా నేను చెప్పలేదు, కుదరలేదు, అందుకని ఇప్పుడు చెప్తున్నాను, ఓకేనా? అందరూ హ్యాపీగా సంక్రాంతి జరుపుకున్నారని అనుకుంటున్నాను. ఇంకా మన నెక్స్ట్ మన టాపిక్లోకి వెళ్తే, మన టాపిక్ ఈరోజు ఒక వీడియో గురించి, అంటే jobs గురించి, అలాగే ఒక గివ్ అవే గురించి చెప్పబోతున్నాను, సరేనా? ఫస్ట్ మనం గివ్ అవే గురించి మాట్లాడతాను, అలా ఆ తర్వాత మనం వీడియోకి వెళదాం. గివ్ అవే ఏంటంటే, మనం రీసెంట్గా అయితే 2K సబ్స్క్రైబ్ని రీచ్ అయ్యాము, సరేనా? ఆ సందర్భంగా ఏంటంటే ఒక గిఫ్ట్ అనేది ఇవ్వాలనుకుంటున్నాను. అంటే 200 నుంచి 2000 వరకు వర్త్ అయ్యే ఏదైనా సరే ఒక గ్యాడ్జెట్ని మీకు ఇవ్వబోతున్నాను. అది మనీ ప్రైజ్ కావచ్చు, లేకుంటే ఏదైనా కావచ్చు, అంటే హెడ్ ఫోన్స్ కావచ్చు, ఎక్సెట్రా ఎక్సెట్రా ఏదైనా కావచ్చు. నేను ఇంకా డిసైడ్ అవ్వలేదు, ఏదైనా డిసైడ్ చేస్తాను. ఈ డిసైడింగ్ ఎలా ఉంటుందంటే, సో మనకు వచ్చే వ్యూస్ మీద ఆధారపడి ఉంటుంది, సరేనా? 1K views రావాలి, అలాగే అట్లీస్ట్ ఒక 200 కామెంట్స్ అయినా రావాలి, సరేనా? 200 లైక్స్ అయినా రావాలి, ఇది టార్గెట్. సో నేను ఈ గివ్వే గురించి తిరిగి నేను రేపు ఒక వీడియోని చేస్తాను అన్నమాట, సపరేట్గా చేస్తాను. సో ఆ వీడియో కింద మీరు కామెంట్ చేయాలి, అలాగే లైక్ చేయాలి, అలాగే వీడియోని షేర్ చేయాలి. సో ఇవి రూల్స్ అనమాట. నేను క్లియర్గా రేపు వీడియోలో మళ్ళీ మాట్లాడతాను, ఓకేనా? ఇప్పుడైతే ఒక్కరినే పిక్ చేస్తాను. సో నెక్స్ట్ గివ్వేకి ఇద్దరిని పిక్ చేస్తాను, ఆ నెక్స్ట్ గివ్వేకి ముగ్గురిని పిక్ చేస్తాను, ఓకేనా? ఇది మన ఛానల్ జరిగే గివ్వే రూల్ అనమాట, ఓకేనా? ఇక వరకు మీకు అర్థం అనుకుంటున్నాను గివ్వే గురించి, ఓకేనా? నేను బ్రీఫ్గా ఏంటంటే ఇంతకుముందు ఒక వీడియోలో చేశాను, ఒక 4-5 డేస్ ముందు Q&A section 6ని మీకు అందించాను, దాన్ని చెప్పాను అన్నమాట బ్రీఫ్గా. కానీ ఈ ఫెస్టివల్ సందర్భంగా ఏంటంటే వ్యూస్ రాలేదు, చూడలేదు, it's okay, no problem. వీలైతే నేను ఆ వీడియోని వీడియో ఎండింగ్లో ఇస్తాను, ఒకసారి చూడండి. అలాగే ఈ వీడియోలో కూడా మీకు క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను, ఓకేనా? దీని ద్వారా నాకు ఆదాయం ఏంటి అని మీరు అనుకోవచ్చు, కాకపోతే కొంచెం సబ్స్క్రైబ్ని ఎంగేజ్ అవ్వడానికి మాత్రమే నేను ఈ గివ్వేని తీసుకొస్తున్నాను అనమాట, వేరే ఉద్దేశం అయితే ఏమీ లేదు, ఓకేనా? అలాగే మన ఛానల్లో జాబ్స్ గురించి వీడియోస్ వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఇంకా కానీ ఎవరన్నా కొత్తగా వచ్చి మన ఛానల్ చూస్తున్నట్టుంటే, అంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చూడండి. మీకు జాబ్ పర్ జాబ్ వస్తుంది, అలాగే గివ్వేస్ కూడా మీరు విన్ అవ్వచ్చు, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం.
ఫ్రెండ్స్, ముందుగా చూస్తే మీకు రెండు కంపెనీలు అనేటివి జాబ్స్ అనేటివి అవైలబుల్లో ఉన్నాయి. అవి ఏంటో మీకు క్లియర్గా చెప్తాను. ఫస్ట్ వచ్చి మీకు లాస్ట్ టైం నేను చేశాను మీకు, సరేనా, నియోలింక్ సంబంధించి సెటప్ బాక్స్ సంబంధించి ఒక వీడియో చేశాను అనమాట. ఈరోజు ఈ వీడియోలో మీకు సెటప్ బాక్స్ సంబంధించి అలాగే హీరో బైక్స్ ఉన్నాయి కదా, హీరో కంపెనీ, దాని గురించి చెప్తున్నాను. ఈ రెండింటిలో కంటిన్యూగా జాబ్స్ అనేటివి అందుబాటులో ఉన్నాయి, సరేనా. సో ఒకసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను చెప్తూనే ఉన్నాను, చాలామంది నాకు కామెంట్ చేస్తూనే ఉన్నారు. నేను క్వాలిఫికేషన్ వైజ్ మొత్తం చెప్తున్నాను. మళ్ళీ నాకు బీటెక్లో జాబ్ కావాలి, నాకు 10th మీద నాకు జాబ్ కావాలి బ్రో అని అంటున్నారు. ఓకేనా, అడగండి, ప్రాబ్లం లేదు. నేను చెప్పని విషయాలు ఉంటే అడిగితే నాకు ఈజీగా ఉంటుంది అనమాట. అలాగే తప్పకుండా ఈ వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే కింద కామెంట్ కూడా తప్పకుండా చేయండి. చేస్తే నాకు అర్థమవుతుంది అనమాట, సరేనా. ఏదైనా సరే ఒక కామెంట్ అనేది మీరు తప్పకుండా చేయాల్సి ఉంటుంది. ఓకే, ఫస్ట్ సెటప్ బాక్స్ గురించి చూద్దాం, తర్వాత హీరో బైక్స్ గురించి చూద్దాం. ఓకేనా. దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ వచ్చి ఫస్ట్ 8th 9th నుంచి అలాగే 10th inter degree pass or fail, ఈ 5 క్వాలిఫికేషన్ వాళ్ళు పాస్ అయినా ఫెయిల్ అయినా సరే ప్రాబ్లం లేదు, మీకు జాబ్ అనేది కంపెనీ అనేది ఇస్తుంది. ఓకేనా. దీనికి కావాల్సిన సర్టిఫికేట్లు వచ్చి మీకు ఏమేమి సర్టిఫికేట్స్ ఉన్నాయో వాటి జిరాక్స్ తీసుకొని రావాల్సి ఉంటుంది. ఒకవేళ ఒరిజినల్స్ ఉంటే తీసుకురండి, వాళ్ళు వెరిఫై చేసుకొని మళ్ళీ మీకు ఇచ్చేస్తారు. ఓకేనా, ఇది ఒక పాయింట్. దీనికి కావాల్సిన వాళ్ళు ఎవరు అంటే సెటప్ బాక్స్ సంబంధించి ఓన్లీ లేడీస్ మాత్రమే కావాల్సి ఉంటుంది, జెంట్స్కి అయితే లేదు. ఓకేనా. తర్వాత దీనికి శాలరీ చూస్తే మీకు 13,500 రూపాయలు అనేది మీకు శాలరీ అనేది ఇస్తున్నారు, అంటే 13.5. ఓకేనా. దాంట్లో మీకు కొంత పిఎఫ్ ఈఎస్ఐ అనేది కట్ అవుతుంది. కట్ అయిపోగా మిగతా రిమైనింగ్ అనేది బ్యాలెన్స్ అనేది మీకు శాలరీ రూపంలో వస్తుంది. దీనికి మీకు ఇచ్చేది ఏంట్రా అంటే పిఎఫ్, ఈఎస్ఐ, అలాగే ఫుడ్, ట్రాన్స్పోర్టు అవైలబుల్లో ఉంటుంది. ఇంకోటి ఏంట్రా అంటే మీరు ఫుల్ మంత్ కన్నా అటెండ్ అయితే మీకు అటెండెంట్ బోనస్ అనేది బోనస్గా ఇస్తారు. అది వచ్చి 1000 లేదా 1500 ఎంతో సంథింగ్ ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ మీకు చెప్పాల్సింది ఏంటంటే ఏజ్, సరేనా. Age main important. Age వచ్చి మీకు 18+ నుంచి 32 ఇయర్స్ వరకు ఉండాల్సి ఉంటుంది. ఓకేనా. 32 అంటే ఎగ్జాక్ట్గా 32 కాదు, 32, 33, 35 దాకా మనం వెళ్తే తీసుకుంటారు, ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే ప్రజెంట్ మ్యాన్ పవర్ రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి మనకు తీసుకునే ఛాన్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఓకేనా. ఒకవేళ మీరు సెటాప్ బాక్స్ సంబంధించి నియో లింక్లో జాయిన్ అవ్వాలంటే మిస్టర్ అనిల్ కుమార్ నెంబర్ ఇక్కడ వేస్తున్నాను, అతనికి మీరు కాల్ చేసి మీకు డౌట్స్ ఏమైనా ఉంటే అతనితో మాట్లాడి మీరు కంపెనీకి రావచ్చు. మీరు ఖచ్చితంగా చెప్పండి, నేను బాలా అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ చూసి మీకు కాల్ చేస్తున్నాను, మీ నెంబర్ దాంట్లో ఉంది సార్ అని అడిగితే అతను మీకు రెస్పాండ్ అయ్యి సమాధానం చెప్తాడు. ఓకేనా. అతని నెంబర్ వచ్చి 7702340325. సరేనా. ఇది నియోలింక్ గురించి అంటే సెటప్ బాక్స్ సంబంధించి పూర్తి వివరాలు, సరేనా. దానికి ఎవరైనా వెళ్ళాల్సి ఉంటే లేడీస్ వరకే మీరు ఈ నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చు. ఓకేనా. ఇంకా నెక్స్ట్ మనం హీరో కంపెనీకి వెళ్దాం. హీరో కంపెనీ ఏంటంటే లాస్ట్ ఆల్రెడీ చెప్పున్నాను, కానీ ఇంకా కావాలంటున్నారు. ఇది ఏంట్రా అంటే మెయిన్ జాబ్ పొజిషన్ వచ్చి ట్రైనింగ్ కింద అనమాట. సరేనా? 1 ఇయర్ మీకు ట్రైనింగ్ పీరియడ్లో ఉంటుంది. ఈ 1 ఇయర్లో మీకు శాలరీ ఉంటుంది, ఫుడ్ ఉంటుంది, యాసిడ్ అన్నీ ఉంటాయి. ఆ తర్వాత మీకు పర్మనెంట్గా చేస్తారు. ఓకేనా? అవన్నీ చూద్దాం. దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ వచ్చి ఇక్కడ సో జెండర్ వైజ్గా ఉంది. అలాగే నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? జెండర్ ఏంటంటే ఫీమేల్కి వచ్చి ఐటీఐ, ఇంటర్ అండ్ ఎస్ఎస్సి ఈ రెండు ఉండాల్సి ఉంటుంది. ఓకేనా? ఇది ఫీమేల్స్ సంబంధించి ITI, inter, SSC and 10th. Next వచ్చి మేల్స్కి వచ్చి ఓన్లీ ఐటీఐ మాత్రమే తీసుకుంటున్నారు. ఐటీఐ జెంట్స్ ఒక గుర్తుపెట్టుకోండి, ఎవరైనా జెంట్స్ రావాలనుకుంటే మీరు తప్పకుండా ఐటీఐ మాత్రమే ఉండాల్సి ఉంటుంది. ఫీమేల్స్కి అయితే ప్రాబ్లం లేదు. అలాగే ఏజ్ వచ్చి దీంట్లో ఏజ్ తక్కువ అనమాట. 18 ఇయర్స్ నుంచి 25 ఇయర్స్ వరకు మాత్రమే తీసుకుంటున్నారు. సరేనా? ఏజ్ అంటే జెంట్స్ కావచ్చు, లేడీస్ కావచ్చు, ఎవరికైనా కానీ మీకు 18 to 25 అది మాత్రం కొంచెం గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. అలాగే ఇంటర్ లొకేషన్ వచ్చి ఇంటర్ లొకేషన్ అండ్ ప్లేస్ రెండు చెప్తాను, క్లియర్గా వినండి. ఎక్కడ అంటే ఇది మాదనపల్లె విలేజ్, సత్యవేడు మండలం, తిరుపతి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ అని ఇక్కడ ఇచ్చున్నారు. కాకపోతే మీకు మాదనపల్లె అంటే మీకు అర్థం కాదు, ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను. సరేనా? చెరివి చెక్ పోస్ట్ కాడ దిగారంటే ఆ నుంచి మీకు 1 కిలోమీటర్లో మీ కంపెనీ అనేది ఉంటుంది. మీరు బై వాక్ వెళ్ళిపోవచ్చు, ప్రాబ్లం లేదు. సరేనా? మీరు ఎటు పక్క నుంచి రండి, సత్యవేడు నుంచి రావచ్చు, తన్ని నుంచి రావచ్చు, ఇటు వరదపాలెం, కాళహస్తి, తిరుపతి నుంచి ఇటు పక్క నుంచి వచ్చినా కానీ మీకు ప్రాబ్లం లేదు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు బస్సు ఎక్కినా ఆటో ఎక్కినా ఏం ఎక్కినా సరే చెరివి చెక్ పోస్ట్ కాడ దిగాలి. హీరో కంపెనీకి వెళ్ళాలి అంటే మీకు ఎవరైనా సరే మీరు దింపేస్తాడు, ప్రాబ్లం పడాల్సిన పని లేదు. లోకల్లో ఎవరన్నా వచ్చే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, దూరం నుంచి ఎవరైనా వచ్చే వాళ్ళకైతే నేను చెప్తున్నాను అనమాట. దగ్గర అంటే ఎవరు, సత్యవేడు కావచ్చు, నాగలాపురం కావచ్చు, ఊత్కోట కావచ్చు, గుమ్మడిపూండి, ఎల్లావూరు, సులూరుపేట, నాయుడుపేట, ఇట్లా వరదపాలెం, బుచ్చినాయకనక, కాళహస్తి వరకు మొత్తం చెరు చెక్ పోస్ట్ అంటే అందరూ తెలిసి ఉంటుంది. దూరం నుంచి ఎవరైనా వచ్చే వాళ్ళకైతే కొంచెం అర్థం కాదనమాట. వాళ్ళకి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇప్పుడు జాగ్రత్తగా వినండి. సరేనా? ఒకవేళ మీరు నాకు మెసేజ్ చేయాలని కానీ ఇప్పుడు నెంబర్ నేను ఇవ్వట్లేదు కాబట్టి చాలా ఇబ్బంది పడతారు. ఓకేనా? మీరు ఇన్స్టాలో మాత్రం నాకు మెసేజ్ చేయాల్సి ఉంటుంది. ఇన్స్టా ఐడి అలాగే కాల్ మీ ఫ్రాప్ ఐడి ఇక్కడ వేస్తున్నాను, చూడండి. ఓకేనా? నెక్స్ట్ చూస్తే దీనికి శాలరీ చూడండి. శాలరీ వచ్చి కొంచెం బాగానే ఉంది. సో ఐటీఐ ఉన్న వాళ్ళకైతే 18,351 రూపీస్ అనేది మీకు శాలరీ అనేది పే చేస్తారు. ఇది మీకు గ్రాస్ శాలరీ, ఓకేనా? నెట్ శాలరీ కాదు, గ్రాస్ శాలరీ. ఈ గ్రాస్ శాలరీ మీకు ముందు చెప్పాను కదా, పిఎఫ్, ఈఎస్ఐ అవి ఉంటాయి కదా, సో అవన్నీ కట్ అవుతాయి. కట్ అవ్వంగా మీకు 18,351 కాబట్టి మీకు దగ్గర దగ్గర 1000 నుంచి 1000 నుంచి 1500 వరకు మీకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. సరేనా? మీకు ఓవరాల్గా చేతికి శాలరీ వచ్చి 17K అనేది మీరు శాలరీ అనేది తీసుకోవచ్చు. అలాగే నాన్ IT అంటే ఇంతకుముందు చెప్పాను కదా, జెంట్స్కి లేడీస్కి IT, inter, SSC, అదే మేల్కి ఓన్లీ IT అని చెప్పాను కదా. సో వాళ్ళకైతే ఏంటంటే నాన్ IT చేయని వాళ్ళకి ఏదైనా 1000 తగ్గుతుంది అనమాట. సరేనా? 17,351 రూపీస్ అనమాట. సరేనా? దానికి దీనికి 1000 తేడా ఉంటుంది. అలాగే అట్ the same మీకు పిఎఫ్, ఈఎస్ఐ, సరేనా, ఇవన్నీ మీకు కామన్. సరేనా? అవి కట్ అయితే మీకు చేతికొచ్చేది ఏంటంటే ఒక 16,000 అలా మనం ఓవరాల్గా తీసుకోవచ్చు. ఇది క్లియర్గా శాలరీ గురించి చెప్పాను, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సరేనా? అలాగే దీనికి రావాలంటే మీకు రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ఏంట్రా అంటే ఈ హయ్యర్ ఒరిజినల్ మార్క్ షీట్ అంటే మార్క్ మెమో, మీకు 10th ఉంటుంది కదా, 10th mark list, అది కంపల్సరీగా కావాల్సి ఉంటుంది. అవి తీసుకుని కూడా రావాల్సి ఉంటుంది అనమాట. వెరిఫికేషన్లో వెరిఫై చేస్తారు, హీరోలో ఒప్పుకోవట్లేదు. తప్పకుండా ఈ ఒరిజినల్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఫేక్ తీసుకుని వెళ్తున్నారు. ఈ మధ్య నాకు తెలిసింది, కొంతమందిని అడిగారు అనమాట, నాకు చేసి చేస్తాను అనేసి. సో దాని గురించి నాకైతే అసలు ఐడియా లేదు. అలాంటి దాన్ని నేను సపోర్ట్ కూడా చేయను. అలాంటిది మనకు చాలా ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు జాయిన్ అయినా కానీ కొన్నాళ్ళు జాబ్లో తీసేస్తారు, అప్పుడు 10 మందిలో బాగోదు. అలాంటి పని అయితే చేయకండి. వెనక ముందు ఏదో కంపెనీ జాయిన్ అవడానికి ట్రై చేయండి, కానీ ఇలాంటి ఫేక్ సర్టిఫికేట్ పెట్టడం, ప్రాబ్లం ఫేస్ చేయడం మాత్రం చేయకండి. ఓకేనా? అలాగే మీకు మిగతా ఉన్నాయి కదా, సో మీ ఆధార్ కార్డు కావచ్చు, బ్యాంక్ బుక్ కావచ్చు, ఫొటోస్ కావచ్చు, అన్ని తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే ఈ జిరాక్స్ తీసుకెళ్ళండి. అంటే 10th mark list కావచ్చు, టీసీ కావచ్చు, ఐటీఐ కావచ్చు, ఇంటర్ వాళ్ళు కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మీరు జిరాక్స్ తీసుకొని పోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇంకా లాస్ట్ చూస్తే ఏంటంటే దీంతోపాటు మీకు కోవిడ్ సర్టిఫికేట్ అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. మెమోలో అడిగారు, ఓకేనా? అందుకు చెప్తున్నాను, ఉన్నవాళ్ళు ఒక సర్టిఫికేట్ తీసుకొని వెళ్ళండి. కోవిడ్ షీల్డ్ వేసుకున్న వాళ్ళు ఆ సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకొని వెళ్ళండి. ఒక నెంబర్ ఇక్కడ వేస్తాను, ఆ నెంబర్ని మీరు హాయ్ అని పెడితే ఒకవేళ మీరు గాన వేసుకొని ఉంటే మీకు చూపిస్తుంది అనమాట. దాన్ని డౌన్లోడ్ చేసుకొని జిరాక్స్ చేసుకొని ఒక కాపీ వెళ్తే మీకు సరిపోతుంది క్లియర్గా. అలాగే దీనికి ఒకవేళ మీరు వెళ్ళాలంటే మీరు చేయవలసిన ఫోన్ నెంబర్లు మొత్తం ఇక్కడ వేస్తాను, చాలా ఉన్నాయి, 5 నెంబర్లు ఉన్నాయి. ఓకేనా? అవి ఇక్కడ వేస్తాను, ఒకసారి మీరు ఆ నెంబర్స్ కాల్ చేసి మీరు వెళ్ళొచ్చు. ఓకేనా? ఇది సెటాప్ బాక్స్ సంబంధించి, అలాగే హీరోస్ బైక్ సంబంధించిన వివరాలు. సరేనా? వీటికి సంబంధించి ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే గివ్వేలు పార్టిసిపేట్ చేయాలంటే మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. లేదా ఇక్కడ కనిపిస్తుంది కదా ఇన్స్టా ఐడి, ఇన్స్టా ఐడి కూడా మీరు అక్కడ మీరు నాకు మెసేజ్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను, క్లియర్గా ఉంటుంది. ఈ మంత్ 27th మీకు నేను అనౌన్స్మెంట్ చేస్తాను. అంటే ఆ రోజు కుదరకపోయినా ఈ మంత్ లోపల చేస్తాను. ఎందుకు ఆ రోజు అంటే, సో ఆ రోజు నేను ఛానల్ స్టార్ట్ చేసి 1 year అనమాట. సో దాన్ని గుర్తుగా ఉంటుందని ఒక గివ్ అనేది ఇస్తాను. సరేనా? గివ్ అంటే ఏంటి మీకు చెప్పాను కదా, 2K వరకు అంటే 2000 రూపాయల వరకు వర్త్ అయ్యే మీకు ప్రైజ్ మనీ కావచ్చు, లేకుంటే ఏదైనా ప్రోడక్ట్ కావచ్చు, మీకు గిఫ్ట్గా అనేది ఇస్తాను. సరేనా? అది ఏంటనేది నేను మళ్ళీ సెలెక్ట్ చేసి మీకు చెప్తాను.
మీకు ఇంకేదైనా డౌట్గా ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. ఓకేనా? ఇది ఇవాల్టి వీడియో. ఓకేనా? సంక్రాంతి కూడా అయిపోయింది కాబట్టి ఇంకా మనకు పండుగలు పెద్దగా ఉండవు కాబట్టి ప్రతి ఒక్కరూ అన్ని పనులు పక్కన పెట్టేసి సో ఎడ్యుకేషన్ పూర్తి చేసుకొని జాబ్స్ వెతుక్కోవడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇంకా నెక్స్ట్ రాబోయే కాలంలో మన ఛానల్లో ఏంటంటే సో ఇక్కడే కాకుండా సో హైదరాబాదు, విజయవాడ, బెంగళూరు, చెన్నై ఇలాగ కొన్ని పెద్ద క్వాలిఫికేషన్ వాళ్ళు కూడా జాబ్స్ తీసుకురావడానికి నేను ట్రై చేస్తాను. అంటే సాఫ్ట్వేర్ కావచ్చు, బీఎస్సీ కావచ్చు, బీటెక్ వాళ్ళకి చాలామంది మనకు మెసేజ్ అనేది చేస్తున్నారు. ఓకేనా? సో వాళ్ళు కూడా సహాయపడదామని నేను ప్రయత్నిస్తున్నాను. సో ఇంతకుముందు ఏంటంటే డ్యూటీలో ఒక్కనే ఉండడం వల్ల నేను వీడియో చేయలేకున్నాను. సో ఇప్పుడు నాకు చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, ఒక డే అండ్ నైట్ నేను డ్యూటీలో ఉంటాను, ఒక డే అండ్ నైట్ ఆఫ్లో ఉంటాను. సో ఆ ఆఫ్ టైంలో ఏంటంటే ఎక్కడ జాబ్స్ ఉన్నాయో అని కనుక్కొని వీడియో చేసి మీకు సో డే బై డే ఒక డే ఒక వీడియో మీకు పెట్టడానికైతే నేను ట్రై చేస్తాను. ఓకేనా? ఇది ఇవాళ వీడియో. సరేనా? వీడియో మీకు ఎంత కొంత ఉపయోగపడింది అనుకుంటున్నాను. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే ఇతరులకు షేర్ చేయండి, అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, బాయ్. అందరికీ have a next day.